ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ సబ్ ఇన్స్పెక్టర్ గా విధులు నిర్వహిస్తున్న కె గోపాల్ నాయక్ ఈ రోజు పదవీ విరమణ పొందినారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని ఎన్నో పోలీస్ స్టేషన్లో 39 సంవత్సరాలుగా సేవలు అందించారు. పదవీ విరమణ పొందుతున్న కె గోపాల్ నాయక్ గారిని మహబూబ్ నగర్ ట్రాఫిక్ ఎస్ఐ పోలీస్ సిబ్బంది సన్మానించి వీడ్కోలు పలికారు.
ఓకే, కంగ్రాచులేషన్స్. ఇది నీ పోలీస్ స్టేషన్. ఎప్పుడు బోర్ వచ్చినా పోలీస్ స్టేషన్ కూర్చో, జీడీ ఇన్ఛార్జ్ తీసుకో, డ్యూటీలు వెయ్యి, మ్యాన్ ప్యాక్ తీసుకో, ఉరుకురాని.
ఇంటికి వస్తే సమయం.
నీడికి పోయిరా 2 గంటలు.
సార్, ఒక్క ఇంకా 40 సెకండ్స్.
ఓకే. చిన్న అక్కడ చూడు.
అటు చూడు.
అక్కడ చూడు.
స్మైల్.
స్వీట్ అంటే చూడు.
ఓకే.